హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న చెట్టును ఉపయోగించి మరుగుమందు తయారీలో powerful మరుగుమందును తయారు చేస్తాము. ఈ మరుగుమందును ఎవరికి పెట్టాలి అంటే భార్యాభర్తల మధ్య సంబంధం, అత్తాకోడల మధ్య సంబంధం, లవర్స్ మధ్య సంబంధం, వాటి మధ్య ఎలాంటి గొడవలు ఉన్నా కూడా ఈ మరుగుమందును పెట్టి మీ మీదను ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి. ఈ మరుగుమందును పెట్టడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏవి రావండి. ఈ మరుగుమందును ఎంతటి కొమ్ములు తిరిగిన ఆడదైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, ఈ మందు పెట్టగానే మీ మీద ప్రేమను కలిగిస్తారండి. మీరు చెప్పే విధంగా మీ వెంట తిరుగుతారండి. మీరు ఏది చెప్తే అదే విధంగా మారిపోతారు. ఈ మరుగుమందును మంచి కోసం మాత్రమే ఉపయోగించగలరు. మరుగుమందే కాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మా గురువుగారి నెంబరు పైన ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. Eight six three nine one nine eight zero four zero. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా నెంబర్కి కాల్ చేయవచ్చండి. ఈ మరుగుమందును ఉపయోగించడం వల్ల ఏ విధమైన ఆడదైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, మీ మీద ప్రేమను కలిగిస్తారు. ఈ మరుగుమందును మేము రెండు రకాలుగా తయారు చేస్తామండి. ఈ మరుగుమందు కావాలి అనుకుంటే మా నెంబర్కు కాల్.